Praise the lord. స్నేహితులారా, ఎలా ఉన్నారు? దేవుని మహాకృపలో నేను బాగున్నాను. మీరందరూ కూడా ఆయన కృపలో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక చిన్న అంశం మీద మీతో మాట్లాడాలని మీ ముందుకు వచ్చాను. చాలామంది అన్యులైనటువంటి వారు ఇలా అనుకుంటూ ఉంటారు, క్రైస్తవులు ఏంటి ఎప్పుడు చూసినా పాపం గురించి మాట్లాడతారు, ఎప్పుడు చూసినా యేసుప్రభు నమ్ముకోండి, యేసుప్రభు నమ్ముకోకపోతే నరకానికి వెళ్తారని భయపెట్టిస్తూ ఉంటారు ఏంటి అని చెప్పి అంటూ ఉంటారు. స్నేహితులారా, ఇలా మాట్లాడే వారికి ఈ సమాధానం. మీరు మార్గం గుండా వెళ్తున్నారు, అక్కడ అనుకోకుండా ఒక బోర్డు కనపడుతుంది. ఆ బోర్డు మీద ఇది డేంజర్ జోన్ లేదా యాక్సిడెంట్ జోన్ అని రాయబడి ఉంది. ఆ బోర్డు ఎందుకు పెట్టారు? మిమ్మల్ని భయపెట్టించడానికా? కాదు కదా. ఆ మార్గం గుండా మీరు జాగ్రత్తగా వెళ్ళకపోతే యాక్సిడెంట్ అయి చస్తారు కాబట్టి ఇది యాక్సిడెంట్ జోన్, మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని హెచ్చరికతో కూడినటువంటి బోర్డు అది. అదేవిధంగా క్రైస్తవుడు కూడా పాపము చేయటం వల్ల మనిషికి నరకం ప్రాప్తిస్తుంది, దయచేసి పాపం చేయకండి, పాపముల నుండి విడిపించగలవాడు యేసు ప్రభు, యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచండి, ఆయన నమ్ముకుంటే నిత్య జీవం వస్తుంది, నమ్ముకోకపోతే నరకానికి వెళ్తారు అని చెప్పి చెప్తే అది మీకు భయపెట్టించినట్లు అవుతుందా? అది భయపెట్టించడం ఎలా అవుతుంది? హెచ్చరిక.